రెడ్డి పరిపాలన ఎట్లుంటది, రేవంత్ రెడ్డి పాలన ఏం చేసింది ఇక చూడుర్రి. నెర్రలు వారిన మాగాణం ఇక చూడుర్రి. పంట పొలాలు పచ్చని పైర్లతోని కలకలలాడుతూ నీళ్లతోని రైతన్నలు అందరూ సంతోషంగా ఉండాల్సిన పరిస్థితులలో ఈరోజు ఏం జరుగుతున్నది చూడండి. తెలంగాణ ప్రజలారా, దయచేసి ఇటువైపు ఒక్కసారి కన్నెత్తి చూడండి, ఒకసారి చూడండి. ఇది జనగామ జిల్లా ఎర్రకుండ తండ. ఈ గ్రామ పరిధిలో కొన్ని వందల ఎకరాల వరి పొలం నెర్రలు వారిపై ఉన్న బొమ్మకూరు రిజర్వాయర్ నుంచి ప్రతి ఏడు జనవరిలో యాసంగి పంట కోసం నీళ్లు విడుదల చేసేవారు. ఈసారి కూడా అలాగే నీళ్లు వస్తాయని ఆశపడిన రైతులు నాట్లు వేసుకున్నారు. ప్రతి ఏడు నాట్లకు ముందే వచ్చే రైతు బంధు రాకపోయినా అప్పు చేసి నాట్లు వేశారు. నాట్లు వేసిన నెల రోజులవుతున్న కాలువలలో నీళ్లు రావడం లేదు. బోర్ల ద్వారా పారిద్దాం అనుకున్న అరకొరగానే నీరు అందుతుంది. దీనికి తోడు కరెంటు కోతలు, కరెంటు కోతలతో పొలానికి నీరు అందడం లేదు. సాయంత్రం 5 గంటలకు కరెంటు కట్ చేస్తే రాత్రి 11 గంటల దాకా 3 ఫేజ్ కరెంటు ఇవ్వడం లేదంటున్నారు. కాలువలలో నీళ్లు రాకపోయేసరికి రైతులు మళ్లీ బోర్లు వేసుకుంటున్న పరిస్థితి కనబడ్డది. చొప్పదండి నియోజకవర్గం గంగాధర మండలంలోని ఎండిన పొలాలకు సంబంధించి రైతుల మీద సర్కార్ ఎంక్వైరీ. అయితే రైతులకు నీళ్లు వస్తున్నాయా, పంట సాగులో ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, వాటిని ఎలా పరిష్కరించాలనే అంశాలపై శ్రద్ధ పెట్టాల్సిన అధికారులు ఆ తప్పంతా అన్నీ చేస్తున్నారు. ఆ పని తప్ప అన్నీ చేస్తున్నారు. పొలాలు ఎండిపోయాయని వార్తలు రావడంతో ప్రభుత్వం గ్రామానికి వ్యవసాయ అధికారులను పంపింది. రైతులు నిజమైన వాళ్ళేనా, నిజంగా పంటలకు నీరు అందడం లేదా అనే వివరాలు తెలుసుకోవడానికే తాము వచ్చామని అధికారి చెప్పిన పరిస్థితి కనబడ్డది. దేనికోసం వస్తాడండి అధికారి? ఇనుర్రి, చాలా ఉంటది ఇది. జనగామ జిల్లాలో ఎండిపోతున్న వందల ఎకరాలు బొమ్మకూరు కుడికాలువ కింది రైతుల అరిగోస. కరెంటు కోతలు ఓవైపు, ఫెయిల్ అవుతున్న బోర్లు. కరీంనగర్ జిల్లా గంగాధర్లో అన్నదాతల ఆవేదన. నెర్రలిచ్చిన పొలాలను చూసి కన్నీళ్లు. ఓటేయకపోతే చనిపోతున్నాను, ఓటేయకపోతే చనిపోతానన్నావు, ఇప్పుడు మేము సచ్చే పనైతున్నది. రైతులు నీళ్లు ఇస్తారో ఇయ్యరో చెప్పాలని డిమాండ్. జగిత్యాల జిల్లా ధర్మపురిలో రైతుల ఆందోళన. నీళ్లు ఇస్తావా, ఆఫీస్కొచ్చి ధూమ్ధాం చేయమంటావా? ప్రభుత్వ విప్కు ధర్మపురి రైతుల అల్టిమేటం. ఓకేనా? నెక్స్ట్ ఇక చూడుర్రి, అన్నదాతల మళ్లీ గోస పడుతున్నారు. నీళ్ల కోసం, కరెంటు కోసం తిప్పలు పడుతున్నారు. నీటి కోసం ఎదురు చూస్తున్న రైతుకు కన్నీళ్లు వస్తున్నాయి. రిజర్వాయర్లు, చెరువుల మీద ఆధారపడి సాగు చేస్తున్న అన్నదాత ఆశల సాగు ఈసారి నిరాశే మిగిల్చింది. నాటు వేసిన నెల రోజులైనా నీళ్ల తడి లేక పొలం నెర్రలు పెడుతున్నది. రైతన్న గుండెను నెర్రలు భారీలా చేస్తున్నది. ఆశతో యాసంగి సాగు చేస్తే ఆదిలోనే ఆగమైపోయినాయని రైతులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. రిజర్వాయర్లో ఉన్న నీళ్లను కాల్వలకు ఇవ్వకుండా ఆపివేసి తమ కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తున్నారని బాధపడుతున్నారు. ఏ ఒక్క ఊరినో ఏ ఒక్క జిల్లానో కాదు, చాలా ప్రాంతాలలో ఇదే పరిస్థితి. సమైక్య పాలనలో చూసిన కష్టాలు ఇప్పుడు మళ్లీ కళ్ళ ముందే కనిపిస్తున్నాయని రైతులు అంటున్నారు. ఆనాటి రోజులు తెస్తున్నారని, అధికారంలోకి వచ్చిన వ్యక్తి నిజంగానే ఆనాటి కష్టాలు రోజులకు మళ్లీ తీసుకొచ్చారని కన్నీళ్లు పెడుతూ ఆవేదనతో చెప్తున్నారు. జనగామ, కరీంనగర్, జగిత్యాల, జిల్లాలో నెర్రలిచ్చిన వరి పొలాలలో అన్నదాతలు గోసపడుతున్న కన్నీటి వెదకు సంబంధించి మీరు చూస్తున్నారు. చూడండి తెలంగాణ ప్రజలారా, ఒక్కొక్క రైతు బాధ ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా చెప్పాలంటే ఇప్పుడు నేను ఒక విషయాన్ని చెప్తా, మీరు చాలా వరకు కూడా ఆలోచించాలి ఈరోజు. దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, మీ మీ గ్రూపులలో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నేను చాలా క్లారిటీగా ఇప్పుడు కొన్ని అంశాలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఒకసారి మీరు అందరూ వినాలి తెలంగాణ ప్రజలారా. దయచేసి రాజకీయ నాయకుడు అనే వ్యక్తి ఎంత దారుణంగా మనల్ని ఆ అవహేళన అవమానానికి గురి చేస్తున్నాడో ఒకసారి ఆలోచించండి. మన ఇంట్లో 4 రూపాయలు ఉంటే మనందరికీ కూడా తెలంగాణలో దాదాపుగా 80% అన 99.99% వ్యవసాయ ఆధారిత కుటుంబాలే. దాని తర్వాత ఒక 1-2% ఉండొచ్చు ఇతరత్ర దాన్ని, కానీ వ్యవసాయం ప్రతి ఒక్కరికి ఉంటుంది. 10 ఎకరాలు లేకపోయినా 10 గుంటలైనా ఉంటుంది. వ్యవసాయం మీద ఆధారపడి మాత్రమే తెలంగాణ రైతాంగం ఎక్కువగా కూడా ఇక్కడ పెట్టుబడులు కానీ లేకపోతే పంటలు పండించి వాళ్ళు సంతోషంగా తెలంగాణ రైతాంగం ఉండాలి అంటే 24 గంటల కరెంటుతో పాటుగా నీళ్లు, దాంతో పాటు వాళ్ళ వ్యవసాయానికి పెట్టుబడి వస్తేనే సంతోషంగా ఉంటారు. మరి ఇలాంటి మార్గాన్ని క్రియేట్ చేసింది ఎవరు? మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ఏం చేసిండు? రైతన్న కష్టం తెలుసు కాబట్టి గతంలోనే, ఈ రోజు కష్టం కాదు, తెలంగాణ ఉద్యమంలో బహుశా నేను చెప్తా, నాకు ఆ సంఘటన కూడా గుర్తున్నది. 2004 ఆగస్టు నెలలో అనుకుంటా ఓ కుటుంబానికి సంబంధించి తాను పాదయాత్ర చేస్తున్నాడు అనుకుంటా, 2014 2004లో అనుకుంటా, 2004 అంతే. ఆ ఇయర్లో రైతుల కష్టాలను నేరుగా తెలుసుకొని అసలు ఈ రైతులకు మనం ఏం చేస్తే బాగుంటది, రైతు సంతోషంగా ఉండాలంటే మనం ఎలా ఏం చేయాలి, మరి రైతులు నిజంగా వాళ్ళు సంతోషంగా ఉంచి వాళ్ళను ఆర్థికంగా అన్ని తీర్లా డెవలప్ చేయాలంటే రైతులు ముఖాలలో సంతోషం, వాళ్ళ కొడుకులు ఉన్నత చదువులు చదవాలన్నా వాళ్ళు పూర్తి స్థాయిలో ఆరోగ్యకరంగా మంచి భవిష్యత్తు ఉండాలంటే ఏం చేయాలంటూ కల్వకుంట్ల చంద్రశేఖర్ ఆలోచన మెదలుందే ఏంది అంటే రైతులకు సంబంధించి ఉచిత కరెంటు కానీ, పంట పొలాలు పచ్చగా మాగాణులు ఉండడం కానీ, దాంతోపాటు రైతులు ఈరోజు సంతోషంగా ఉండడానికి కారణమైంది. కానీ తెలంగాణ ప్రజలారా ఒక్కసారి ఆలోచిద్దాం, వాస్తవాలు యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలవాలి. ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే ఈరోజు మీకు రైతుకు సంబంధించిన పెట్టుబడి పడేది, మీ పంటకు నీళ్ళు వచ్చేది, మీ పంటను కరెక్ట్ టైంలో కొనేటోడు, మీకు దానితో పాటుగా భరోసా ఉండేది. ఎందుకంటే మన తెలంగాణ బిడ్డ, మన తెలంగాణ ఉద్యమం చేసిన బిడ్డ, తెలంగాణ ప్రాంతం కోసం పోరాటం చేసిన బిడ్డ, ఈ ప్రాంతంలో ఎక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలిసిన వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇక ఇలాంటి వ్యక్తి లేకపోతే ఏమైతుంది అంటే మన జీవితాలు కూడా రేపు పొద్దుగాల గిట్లనే ఉంటాయి, మన శరీరం కూడా నెర్రలు వారిపోయే పరిస్థితి వస్తుంది. ఈ దుర్మార్గమైన అరాచకమైన పాలన అనే పదాలు రేపు భవిష్యత్తులో కూడా మీకు వినబడతాయి.
కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు కోతలు, నీళ్ల కష్టాలు ఎట్లుండనో ఈ రోజు కూడా ఇలాంటి పరిస్థితి అవుతుంది. దయచేసి తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా ఆలోచించండి, వాస్తవాలను కూడా తెలుసుకోండి తెలంగాణ ప్రజలారా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈ రోజు నెర్రలు వారింది పంట పొలాలే కాదు, మన జీవితాల మన బ్రతుకులు కూడా ఆగమైపోతాయి. మన బ్రతుకులు కూడా ఎట్లా ఆగమైపోతాయి అంటే రేపు మన భవిష్యత్తు ఏంది అనేది కూడా తెలియదు, అంధకారంలోకి వెళ్లాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఈరోజు మహిళ ఇక్కడ కూర్చొని నా దీనికి సంబంధించిన పెట్టుబడి సాయం రెక్కలు ముక్కలయ్యేలా చేస్తే ఈరోజు నా రెక్కల కష్టం పోయింది, నా పెట్టుబడి లేదు, అప్పులు మళ్ళీ భారీగా మీనే. ఏం జరుగుతుంది ఒక రైతు జీవితంలో అంటే చాలా మంది అందరికీ తెలిసిన విషయం, నేను కూడా అదే చెప్తున్నా. ఎందుకంటే నేను కూడా ఒక రైతు బిడ్డనే వ్యవసాయం చేస్తుంది కాబట్టి నేనేం చెప్తా నేను ఇప్పుడు ఈ పంటనంతా ఈ కుటుంబం వీళ్ళంతా చేసిర్రు కదా, దీనికి ఫస్ట్ నారు కానుండి తర్వాత ఈ వడ్లు చెక్కడం కానీ, దీని పంట మొత్తం దీన్ని దున్నియడం కానీ, ట్రాక్టర్ కల్టివేటర్ అంతా కొట్టియడం కానీ, దాని తర్వాత ఆ ఏదైతే మొత్తం చదును చేసిన తర్వాత నీళ్లతోని ఆ ఉన్న తర్వాత నాటేసి ఆ నాటుకు కావాల్సిన నారు పైసలు కానీ, దాంతోపాటు అలా పిండి మందు చల్లి, లేకపోతే ఆ ఇంకొక రకంగా చెప్పాలంటే పిచ్చి మొక్కలు అంటే కలుపు ఏర్పడకుండా మందులు అన్ని కొనుక్కొచ్చి వేసి ఈరోజు ఆఖరికి ఇక చేతి పంటకు సంబంధించి మంచిగా అంత పచ్చగున్నది, ఇక నీళ్లుంటే చాలు అనుకునే టైంలో వీళ్ళ నోట్ల మన్ను పడ్డట్టు కాకపోతే ఇంకేంటిదండి? ఈరోజు తెలంగాణ రైతాంగానికి సంబంధించి ఎన్ని కన్నీళ్లు పెట్టుకోవాలండి తెలంగాణ ప్రజలరా? ఒకసారి మీరే ఆలోచించండి. నేనేమంటున్నానంటే నెర్రలవారిన జీవితాలు రైతన్నలలో చూసే అందుక మీరు మార్పు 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 అంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చింది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే మహాత్మ గొప్ప వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి, ఒక పోరాట యోధుడు, మేధావి. అలాంటి వ్యక్తిని ఈరోజు మనం దించుకొని తప్పు చేశామా లేదా? మీరే ఆత్మవిమర్శ చేసుకోర్రి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఈరోజు వాస్తవమైన విషయాలను కూడా మీరు తెలుసుకోవాలి. రేపు రేపు ఏం జరుగుతుంది, ఏం కథ అనేది తెలంగాణ యావత్తు ప్రజలందరికీ కూడా అర్థమయ్యే పరిస్థితి. కాబట్టి నేనేమంటున్నానంటే ఈరోజు నెర్రలు వారింది కేవలం పంట పొలాలే కాదు, మన జీవితాలు కూడా అయితే దయచేసి మీరు ఆలోచించుకోండి. రేపు జరగబోయే సంఘటనలన్నింటికీ కూడా మూలం ఏంటి అనేది ఆలోచించండి. దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా రైతన్నల్లారా, మీ కష్టం నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. ఈ తెలంగాణలో రైతు సంతోషంగా ఉండాలి అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు రావాలని మీరే పోరాటం చేస్తారు, నేను చెప్పట్లేదు. మీరే భవిష్యత్తులో పోరాటం చేస్తారు, మీరే పూర్తి స్థాయిలో దానికి ఆద్యం మూలం కూడా అవుతారు. అది నాకు తెలిసిన విషయమే. రైట్, ఇక రైతుల పరిస్థితి కరెంటు లేక, కష్టాలతోని, పెట్టుబడి సాయం లేక, ఎరువులు లేక ఎట్లున్నది అంటే ఎవరికైనా కళ్ళు కనబడకపోతే కంటి దవాఖాన పోయి చూపెట్టుకొని మరీ చూడుర్రి. ఇక చూడుర్రి, ఒకసారి చూడుర్రి, కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతుల పరిస్థితి ఏంది? కన్నీళ్ళు, కష్టాలు మీరే ఆలోచించుకోండి తెలంగాణ ప్రజలారా.